Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో నిన్న మొన్న ఆ మొన్న మొత్తం త్రీ డేస్ పడ్డ వర్షానికి ఇలా ఉందన్నమాట. సో ఇందాక ఇందాకే వాటర్ మొత్తం ఊడ్చాను, కొంచెం ఎండుద్ది కదా ఎండకి అనేసి. సో కొంచెం బెటరు. మరి ఈవినింగ్ కల్లా ఎలా ఉంటుందో, మరి బయట కట్టేయడానికి వీలవుతుందా లేదా అన్నదైతే ఈవినింగ్ అయితే చెప్తానన్నమాట. సో వీటికి ఎగ్జాక్ట్గా వన్కి గడ్డి పెట్టేసి నేను ప్రేయర్ చేసుకుని వద్దామని ఇంట్లోకి వెళ్ళాను అనమాట. వెళ్తే హాఫ్ అన్ అవర్లోనే హాఫ్ అన్ అవర్ చేసుకున్నాను. హాఫ్ యాక్చువల్గా అయితే టైం పడుతుంది, బట్ హాఫ్ అన్ అవరే చేసుకున్నాను అనమాట ప్రేయరు. హాఫ్ అన్ అవర్లో మొత్తం తినేసినాయి ఇవ్వండి. తినేసి ఇక చూస్తున్నాయి అన్నమాట. సో నేను కూడా గడ్డికి వెళ్ళాలి. అసలు ఎంత దారుణంగా పడ్డదంటే, నిన్న యాక్చువల్గా నార్మల్గా ఎండ కొట్టిందండి. నిన్న నార్మల్గా ఎండ కొట్టింది. అయితే రాదులే అనుకున్నాను. ఆఫ్టర్నూన్ మళ్ళీ ఈవినింగ్ సెవెన్ వరకు నాన్ స్టాప్ పడుతూనే ఉంది పడుతూనే ఉందన్నమాట. అందుకే ఇంత రొచ్చు రొచ్చు అయిందన్నమాట మొత్తం ఇక్కడ. సో కొంచెం ఈవినింగ్ కల్లా తొందరగా ఆరితే బాగు అనేసి అనుకుంటున్నాను. సో మరి ఏమవుతుందో ఏమో, ఎలా ఉంటుందో లే తెలియదులే కానీ ఈ విధంగా అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి. దంచి కొట్టిందనమాట వర్షం అయితే. మొత్తం ఎట్లా ఉన్నాయంటే బురద బురద ఉన్నాయన్నమాట. పెద్దవాటినైతే పాలు తీసేటప్పుడు డైలీ మార్నింగ్ ఈవినింగ్ అయితే కడుగుతున్నాను, కానీ దూడలను అయితే కడగడం లేదనమాట, అలానే కట్టేస్తున్నాను. సో అందుకే ఇక అవి అవతారంలో ఉన్నాయన్నమాట. ఇంకొంచెం ఉంది గడ్డి, అది కూడా పెట్టేసి నేనైతే గడ్డికైతే వెళ్తాను అనమాట. సో మాకు ఈ ఇందిరమ్మ ఇల్లులు వచ్చాయి కదా, సో మాకు కూడా వచ్చిందనమాట. సో ఇప్పుడు ఇవన్నీ తీయాలి, చాలా అంటే చాలా పని ఉందన్నమాట. అసలు ఏమి అర్థం కావట్లేదు, అసలు నాకు మొత్తం బ్లాంక్ అయినట్టుందన్నమాట. అసలు ఎలా ఉందంటే చెప్పలేను. అసలు ఏది ముందు స్టార్ట్ చేయాలి ఏంటి అన్నది అయితే అసలు అర్థమే కావట్లేదు అనమాట. సో ఇప్పుడు ఆ వర్షం ఉంది కదా, ఆ వర్షం మొత్తం గేదెలకి షెడ్ వేద్దాం అనేసి చూస్తున్నాం అనమాట. సో మరి ఏమవుతుంది ఏంది అన్నది అయితే తెలియదు, బట్ అదే ముందు స్టార్ట్ చేయాలి. ఎందుకంటే అది స్టార్ట్ చేసి ఇవన్నీ పీకేస్తే కనుక మాకు ముగ్గు పోయడానికి కుదురుద్ది.
ఏంది ఏంది అనేది అయితే అర్థం అవి అస్సలు అర్థమైపో అస్సలు అర్థం కావట్లేదు అనమాట. పిచ్చి లేచినట్టుంది నాకైతే. సో తిన్నాయి, మళ్ళీ వెతుకుతున్నాయి అనమాట, మళ్ళీ ఎప్పుడు పెడుతున్నా అనేసి. సో కొంచెమే ఉందన్నమాట గడ్డి, అది పెట్టేస్తాను. దారుణాతి దారుణంగా తయారైపోయింది. ఎన్ని రోజులు వర్షం పడుతుందేమో. మొన్న మాత్రం మా తమ్ముడిని ఎన్ని రోజులు ఉందో వర్షం ఏందో అనేసి అని అంటా ఉంటే ఇంకా ఈ మంత్ ఎండింగ్ దాకా ఉందక్క అనేసి చెప్తున్నాడు అనమాట. సో మాకు ఇక ఫార్టీ ఫైవ్ డేస్లలో ముగ్గు పోయించకపోతే మాకు ఇల్లు క్యాన్సిల్ అయిపోతుంది, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో అందుకనేసి త్వరగా త్వరగా స్టార్ట్ చేద్దాం అన్నట్టు చూస్తున్నాం అనమాట. సో ఏమవుతుంది ఏంది అన్నది అయితే చూడాలి. ఎప్పుడెప్పుడు పెడతానా ఎప్పుడెప్పుడు పెడతానా అన్నట్టు అయితే చూస్తున్నాయి అనమాట. సో వర్షం పడితేనే మాకు బాగా ఇబ్బంది అవుతుందండి. వర్షం పడకపోతే కనుక నార్మల్గానే ఫ్రీగా ఉంటుంది అనమాట. సో షెడ్ ఉండి ఫ్లోరింగ్ ఉండి అన్నీ ఉంటే కనుక ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో అదే స్టార్ట్ చేయాలి. సో అదే స్టార్ట్ చేస్తాను. కొంచెం గడ్డి ఉంది, సో అది కూడా ఇక పెట్టేసి నేనైతే గడ్డికి అయితే వెళ్తాను. సో ఓకేనా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. దీన్ని ఇక నేను సెట్ చేసుకోవాలి, ఎలా ఎలా అని ప్లానింగ్ టైమింగ్స్ అన్నీ సెట్ చేసుకోవాలన్నమాట. సో ఓకే, మీకు వీడియో కనుక నచ్చితే ఇక డేట్ ప్రతిరోజు మీకు అప్డేట్ అనేది నేను ఇస్తూనే ఉంటాను. సో వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.